మేము నిర్మోహమాటంగా చెప్తాం పెళ్ళిళ్ళు చేసినప్పుడు. ఇన్ని పెళ్ళిళ్ళు చేసి ఉంటాం ఇప్పటికి. అందులో తప్పకుండా చెప్పే మాట ఏమిటి? మూడు పేటల త్రాడు త్వరగా అస్సలు దిగదనలేదుగా. ఎందుకని? ఈ బంధాలు శాశ్వతమని కావని చెప్తున్నాం. మనకు వ్యక్తిగతంగా పిలుపు పొందితే రెప్పపాటులో వెళ్ళిపోవాలి ప్రభు దగ్గరికి. దేహముతో జరిగించిన క్రియకు లెక్క చెప్పడానికి దేవుని న్యాయపీఠం ముందు ఎవడైనా నిలబడాలి. మాట్లాడే మేము ఇంకెక్కువ నిలబడాలి. ఒకే తప్పు నీవు నన్ను కలిసి చేస్తే నీకు 10 రూపాయలు తప్పేస్తే నాకు 100 రూపాయలు ఎత్తాడు. ఎందుకంటే నువ్వు విన్నవాడు, నేను చెప్పినోడిని. ఈ భూమి మీద ఉన్న మనుష్యులందరూ కూడా పరదేశులు, యాత్రికులు. మన దేశము పరలోకము, స్వర్గము, మోక్షము. ఏదో ఉద్యోగం కోసమో, వ్యాపారం కోసమో, పని మీదనో, విహారం కోసమో ఏదైనా దేశం వెళితే ఉన్నన్నాళ్ళు కుదురుగా ఉండి జాగ్రత్తగా ఉండి పని చూసుకుని పద్ధతిగా మర్యాదగా ఎలాగ వస్తామో, ఈ భూమి మీద ఉన్న మనం పనులు చక్కబెట్టుకొని సాతాను యొక్క ఉరులలో, చిక్కులలో, లౌకిక వ్యామోహాలలో పడకుండా మనల్ని మనం కాపాడుకొని దేవుని మార్గమును నడిచి దేవుని వద్దకు చేరుకోవాలి. ఇది కంప్లీట్గా ఆధ్యాత్మికత అనే కాన్సెప్ట్. అది చాలామందికి తెలియక భౌతిక అవసరాల కోసం ఆ రోజు యేసు ప్రభు వారి దగ్గరికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేస్తుంటే శిష్యులు మురిసిపోయి, ప్రభా మనకు విపరీతమైన ఫాలోయింగ్ తెగ వచ్చేస్తున్నారు జనం అంటే, ప్రభు నవ్వి, వారు రొట్టెలు చేపల కోసం వస్తున్నారా, అంతకని ఎక్కువ కాదు, అది నా బాధ అది అని చెప్పాడు. అందుచేత ప్రభువారు భూలోక సేవ 3.5 సంవత్సరాలు చేసి విశ్వమానవాళి అనంతకోటి పాపాలను తన మీద వేసుకుని అన్ని దేశాలలో, అన్ని కులాల్లో, అన్ని మతాల్లో, అన్ని మత సాహిత్యాలలో చెప్పినట్లుగా మానవులందరి పాప క్షమాపణార్థమై బలియాగం జరగాలి, ప్రాయశ్చిత్తం జరగాలని అందరూ చెప్పారు. కానీ చేసిన వాడెవరు చెప్పాలి? అంటే ఎలా ఉంటుందంటే, ఈ బస్సు విజయవాడ వెళ్తుంది, ఈ బస్సు విజయవాడ వెళ్తుంది 100 మంది చెప్పు ఉండొచ్చు, కానీ ఆ బస్సు ఎక్కితే విజయవాడ వెళ్తాం. That's simple. నేను విజయవాడ అంటే ఆ బస్సు ఎక్కు, ఆ బస్సు ఎక్కు అని అందరూ చెప్పారు, కానీ ఆ బస్సు ఒకటే, దాని తోలినోడు ఒకటే. అట్లా ఒక వ్యక్తి నరమానవుడు ఈ భూమి మీద నుండి మళ్ళీ స్వర్గానికి వెళ్ళాలంటే పాపంలో పడకుండా, నరకంలో పడకుండా, అగ్నిగుండంలో పడకుండా సేఫ్ జోన్లో ఉండాలంటే ఏం చేయాలో అందరూ చెప్పారు. ఏం చెప్పారు? రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలుగదు అని చెప్పారు. మరి ఆ రక్తము చిందించినది ఎవరు?
ఎడ్ల యొక్కయో కోడల యొక్క రక్తం మానవునికి విమోచన కలిగించడం లేదనే సత్యం అందరికీ అర్థమైంది. అందుకనే ఒకసారి ఒక బలి అర్పణ జరిగితే చాలు అనుకోకుండా ప్రతిసారి ఏదో బలి అర్పణ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. It has become never ending process. ఈ దశలో సదాకాలమునకు సరిపడు ఒక్కటే బలిగా ఈ రాత్రి మనము ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారు లోకానికి వచ్చి మనుషులందరి పాపాలు తన మీద వేసుకుని చావునే చంపి మృతుల లోకానికి వెళ్ళి మనం పోగొట్టుకున్న మన ఆత్మను తీసుకుని వచ్చి సజీవ చైతన్య ప్రభావ జరిగా మన చేతుల్లో పెట్టి ఈ పంధాలో ఈ మార్గంలో సాగితే మీరు అక్కడికి వస్తారు. ఈలోపు మీరు యాత్రికులుగా ఫీల్ అవ్వండి, ఇక్కడ పర్మనెంట్ సెటిల్మెంట్ల కోసం ఓ వ్యామోహాలు పెంచుకోకుండా అన్నారు. అందుకని ఆధ్యాత్మిక చింతన అనేసరికి అర్థం కావలసిన ప్రథమ విషయం, ప్రాథమిక విషయం, ఇది మనకు స్థిరం కాదు. విపరీతంగా పెంచేసుకోవద్దు. బంధాలు కూడా అలాంటివే. అందుకనే మేము నిర్మోహమాటంగా చెప్తాం పెళ్ళిళ్ళు చేసినప్పుడు. ఇన్ని పెళ్ళిళ్ళు చేసి ఉంటాం ఇప్పటికి. అందులో తప్పకుండా చెప్పే మాట ఏమిటి? మూడు పేటల త్రాడు త్వరగా అస్సలు దిగదనలేదుగా. ఎందుకని? ఈ బంధాలు శాశ్వతమని కావని చెప్తున్నాం. ఒక బంధాన్ని ఏర్పరుస్తున్నప్పుడే చెబుతున్నాం ఈ బంధం శాశ్వతం కాదని. మసిబూసి మానేడికాయ చేసి తాంబూలాలు ఇచ్చాం తన్నుకుదామండనే పాపిష్టి వ్యవహారం లేదు కదా. అబ్బెబ్బెబ్బెబ్బే అలా లేదండి. ఏ బంధం కూడా శాశ్వతం కాదు. ఒకవేళ ప్రభు రాకడ వచ్చేస్తే, మనకు వ్యక్తిగతంగా పిలుపొందితే రెప్పపాటులు వెళ్ళిపోవాలి ప్రభు దగ్గరికి. దేహముతో జరిగించిన క్రియకు లెక్క చెప్పడానికి దేవుని న్యాయపీఠ ముందు ఎవడైనా నిలబడాలి. మాట్లాడే మేము ఇంకెక్కువ నిలబడాలి. ఒకే తప్పు నీవు నన్ను కలిసి చేస్తే నీకు 10 రూపాయలు తప్పైతే నాకు 100 రూపాయలు ఎత్తాడు. ఎందుకంటే నువ్వు విన్నవాడు, నేను చెప్పినోడిని. ఇక్కడ కూర్చోవడం తమాష కాదు, తోలు తీసేస్తాడు. బోధకులైన మీకు మరీ కఠినమైన తీర్పు ఉంటుంది కనుక మీలో త్వరపడి ఎవడు బోధకులు అవ్వకండి, నిర్భయం తిప్పలు అని చెప్పాడు యేసు ప్రభు. అందుకని చాలామంది సేవా పిలుపు సమర్పణ భారం ఉన్న వద్దులే, నేను ఉద్యోగం చేసుకుంటే సేవకు సపోర్ట్ చేస్తాను కానీ సేవకు రాను అంటారు చాలామంది. విశ్వాసం లేక కాదు, ఆ డేంజర్ తెలిసి. ఏదైనా అవసరమైతే పాస్టర్ గారి కన్నా ఎక్కువ మార్కులు చెప్తారు, మరి ఏదో నువ్వే చేయొచ్చుగా, అమ్మ వద్దులే మీరు చేసుకోండి. కోరి డేంజర్ జోన్లోకి రావడం అది. కాబట్టి ఈ ఆజ్ఞలలో మిక్కిలి అల్పమైన దానిలో ఒకటైనను మీరి అలాగు చేయాలని బోధించువాడు పరలోక రాజ్యంలో మిక్కిలి అల్పుడైపోతాడు. ఎంత నిష్ఠాగరిష్ట జీవితాన్ని గడిపిన తర్వాత అయినా పాటించకుండా ఏదైనా బోధించేస్తే దాన్ని బట్టి మైనస్ మార్కులు. మాకు ఇదొకటి ఉంది ఉంది.
మీరు పరీక్ష రాస్తే మార్కులు వస్తే, రాయకపోతే రావు. మేము రాయకపోతే మైనస్ వస్తాయి, తప్పు రాస్తే ఇంకా మైనస్ వస్తాయి. కేబీసీ ఎందుకు పనిచేయదు మా ముందు? అడ్డగోలు మైనస్ ప్రాబ్లం ప్రోగ్రామ్ ఉంది మా దగ్గర. అందుకనే పెద్దగా సేవకుడు గురించి ఎవడైనా ఎంతైనా మాట్లాడగలడు, నువ్వే సేవకురాలంటే మాత్రం వద్దులేండి, చేసుకోండి మీరు, మాకు ఎందుకులేండి అంటారు. సేవకుడు అలా ఉండొచ్చా, సేవకుడు అలా చేయొచ్చా, సేవకుడు అలా ఉండొచ్చా? మరి నువ్వు చెయ్యి, నేను చేయనులే. సేవ కష్టం తెలుసు కనుక. ప్రభువునందు నాకు అత్యంత ప్రియమైన దేవుని బిడ్డలారా, పరమార్థం మరిచి అవసరార్థం భక్తి చేయకూడదు. అది అసహ్యమైనటువంటి ధోరణి. అర్థమైందా? పరమార్థం మరచి నీవు తిరుగుచుంటివా అని ఒక గోబల వాయించే పాట ఒకటి ఉంది. దినములు గడుచుచున్నవి అనే పాట తెలుసా? అటువంటి పాటలు ఎప్పుడైనా కూటం పెట్టినప్పుడు ఈ సువార్త కూటంలో అగ్గి తీసేద్దు. దేవునికి స్తోత్రం. నేను పని పట్టుకొని పుట్టినరోజు రోజున పాట పాడేసేవాడిని. పెరుగుతుంది నీ వయస్సని అనుకున్నావు, తరుగుతుంది ఆయు అని తెలియకున్నదా, అంతమానే దాపునకు చేరుచున్నది, భూమి విడుచు గడియ నీకు రానున్నది. సో మన పుట్టినరోజు పెట్టుకుంటే ఇడియేటర్ ఈ పాటలు పాడతాడు అని నా వైపు కరకరకర చూసేవాళ్ళు భక్తులు. కానీ ఆ రోజుని చెప్తేనే బాగా ఘాటుగా నాటుతుంది పాయింట్. ఒక బ్రిడ్జి మీద వెనక్కి ఇలా వాలిపోయి సెల్ఫీ తీసుకుంటున్నాడు ఒకడు. వాడు హ్యాపీ మూడ్లో ఉన్నాడు కాబట్టి అరే డేంజర్ పడిపోతామని చెప్పకూడదా నేను, అప్పుడేం గట్టిగా చెప్పాలి. That is the factor. మీకు అర్థమైందా? అది హ్యాపీగా సెల్ఫీ తీసుకున్నాడంటే అది మూడు పాటు చేయకండి, 3 4 ఏముండవు కొన్ని సెకండ్స్లో ఇంతే సంగతులు. అదిగో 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 కొట్టుకుపోవచ్చుండే నువ్వు శవము. అంచేత కొన్ని మేము చెబితే అపశకునంగా భావించండి నాయన, పొరపాటున అలా అనుకోకండి, వాస్తవాలు చెప్పనివ్వండి మమ్మల్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక మనము పరదేశులమును యాత్రికులమును గనక ఈ లోకమనే యాత్రలో, జీవన యాత్రలో కులములో బడి, మతంలో బడి, పాపంలో బడి, ఆశల్లో బడి, కోరికల్లో బడి, రకరకాల వాటిల్లో బడి గమ్యాన్ని మిస్ అయితే కొంతమందికి ఎలా ఉంటుందండి, ఎక్కటం మంచి బస్సు ఎక్కుతారు కానీ ప్రతి స్టేషన్లో దిగిపోతారు, మళ్ళీ బయలుదేరుతానో చూసుకోరు. బస్సు అయితే ఎవడన్నా దిగాడా, అందరు ఎక్కారా, పలానా 13 నెంబర్ సీట్లో ఏడిని అడుగుతాడు. ట్రైన్లో అయితే ఆ పాటి మర్యాద ఉండదు, అది పోతూనే ఉంటుంది. గాశారం బట్టి పరిగెత్తుకొచ్చి నువ్వు ఎక్కాలి, లేకపోతే దేవునికి స్తోత్రములు.
కాలమనే సంద్రములోన మన ప్రయాణం నాయన, అర్థమైందా? సంధ్యావేళ ఒంటరి పయనం. సంధ్యావేళ అంటే సూర్యాస్తమయం, చీకటి కమ్ముతోంది, ప్రయాణం ఒంటరిగా ఉంది, గురి కనబట్టలేదు, దారి తెలియటం లేదు. ఒళ్ళు దగ్గరట్టుకొని యాత్ర చేయకపోతే, కుదురుగా పడవలో ఉండకపోతే మొదటికే మోసం వస్తుంది. ఆ ముక్కలు చెప్తాకే మేము ఉన్నాం ఇక్కడ. నాలుగు ముక్కలు చెప్పి సందాలు పోగేసుకుని కానుకలు అంటే ఆ దరిద్రం లేదు, ఎప్పటికీ రాదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దైవజనుడు అంటే వాక్య ప్రకారం మరణములో నుండి జీవములోకి వచ్చినట్లుగా ప్రజలకు దారి చూపిస్తూ వారిని బ్రతికించడానికి ప్రయాసపడేవాడు. తాను బతకడానికి రోడ్డు ఎక్కినాడు కాదు. ప్రభు కృపలో మనం బతుకుతారు, జీవనోపాధులు అన్నీ ఉన్నాయి, వద్దనుకుని వదిలేసుకొని వచ్చాం. దేవునికి స్తోత్రం చెప్పరే స్తోత్రం. ఇంకెందుకు ఆ గాత్రం? స్తోత్రం చెప్పకపోతే కుడికైన తర్వాత వాడబడుతుందా ఇది? బాగా కుడికిలోనే వాడబడాలి, లేకపోతే తీసివేతల జాగ్రత్త. దేవునికి స్తోత్రం.